హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Poojitha underscore Nalgonda. Good morning అందరికీ, బాగున్నారా? మేమంతా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే అరవింద పబ్లిక్ స్కూల్ దగ్గర గ్రౌండ్లో దుర్గామాతని పెట్టిర్రు. అక్కడ అమ్మవారి డే సిక్స్త్ రోజు మేము ఇక్కడ కోలాటం ఆడడానికి అయితే మమ్మల్ని పిలిచిర్రు వాళ్ళు. మా టీం అంతా టీం అంతా కలిసి ఇక్కడ కోలాటం ఆడుతున్నాం. ఇక్కడ ఆడేది గణపతి కొప్పు. ప్రతి ఒక్కళ్ళు మంచి చాలా బాగా, అంటే ఎవరికి ఏ అంత ఆంటీ ఏదమ్మా ఆంటీ చూడండి ఎంత ముసలామో అయినా ఎక్కడ తగ్గకుండా మంచిగా ఆడుతుంది. మేము ఆడే కోలాటానికి వాళ్ళందరూ మెచ్చి క్లాప్స్ కొట్టి కొంచెం బా చాలా బాగా స్పీచ్ కూడా ఇచ్చిర్రు వాళ్ళంతా. నార్మల్గా అయితే రోజు ఇళ్ళల్లో సీరియల్ చూసుకుంటూ టైంపాస్ చేసేటోళ్ళం, కానీ ఇక్కడ ఈ రోజులు ఎప్పుడు ఇట్లనే ఉంటే బాగుండు. ఎంత సరదాగా ఎంతమంది ఒకే దగ్గర ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండకుండా ఒకే దగ్గర చేరి ఇంత బాగా సరదాగా ఆటలతో పాటలతో అమ్మవారి ముందు భక్తి గీతాలతో చాలా బాగా సరదాగా గడుపుతున్నామని అయితే వాళ్ళు చెప్తుర్రు. మాకు అట్లనే ఉంది, అమ్మవారి ముందు ఆడే అదృష్టం మాకే ఉంది అని అన్నట్టు భావించి మేమైతే చాలా సరదాగా అక్కడ పోయినంతసేపు చాలా సరదాగా ఆటలు పాటలు చేసి పాటలు పాడుకుంటూ కోలాటం ఆడుకుంటూ సరదాగా గడుపుతాము. అక్కడ ఉన్నంతసేపు సరదాగా ఎంత సరదాగా గడిపినా ఇంటికి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరి బాధ్యతలు వాళ్ళకే ఉంటాయి కదా. వాళ్ళైతే మాకు ఈ ఆట కోలాటం ఆడినందుకు గిఫ్ట్లు అయితే పంచిర్రు మాకు. నాకైతే ఇట్లా నలుగురిలో పోయినప్పుడే సరదాగా ఉంటుంది. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి సెలవులు వచ్చినాయి కదా. నా అప్పుడు అమ్మ ఉన్నప్పుడైతే సెలవులు రాగానే పిల్లల్ని తీసుకొని నాలుగు రోజులు ఉండిపోదురా అమ్మ అని తీసుకుపోయేది. ఇప్పుడు అట్లా ఏం లేదు కదా. ఎప్పుడు మా అమ్మ నా దేవుడు తీసుకెళ్ళిండు సెలవుల కోసం అని తిరిగి రాకుండా తీసుకెళ్ళిండు. ఈ బాధ అయితే చాలా ఉంటుంది. ప్రతి ఆడపిల్లకి అమ్మ అవసరం. ఆ ఎంత ఏజ్ వచ్చినా అమ్మ అమ్మ ఉంటే అదొక ధైర్యం ఉంటుంది. అమ్మ లేకుంటే అన్నీ పోయినట్టే, తన ధైర్యం అన్నీ పోయినట్టే. అమ్మ ఉన్నంత మాత్రాన అన్నీ ఏం చెప్పుకోము, కానీ అదొక ధైర్యం. నాకేమన్నా అయితే నేను ఇక్కడికి వెళ్ళొచ్చు అనే ధైర్యం అయితే ఉంటుంది. అమ్మే లేకపోతే చుట్టూ ఎంతమంది ఉన్నా శూన్యం. మా అమ్మ ఉన్నప్పుడు కూడా నాకు ఏం కష్టం అనిపించినా నేను ఏం చెప్పకపోయేది, మా అమ్మకి తెలిస్తే బాధపడుతుందని. కానీ ఇప్పుడు ఎందుకో ఎవ్వరూ లేరు నా బాధ పంచుకోవడానికి అని అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ప్రతి ఆడపిల్లకి, ఒక ఆడపిల్లకి ఎనభై సంవత్సరాలు వచ్చినా అమ్మే కావాలి, ఇంకెవ్వరు తీ తీర్చలేరు ఆమె బాధని. అసలు ఏం చెప్పుకోకపోయినా ఆమెతో ఫోన్ మాట్లాడితే ఆ దిగులంతా పోయేది నాకైతే. ఇప్పుడు ఏం లేదు. నేనైతే మా అమ్మ ఉన్నప్పుడు ఏది అడిగినా చెప్పకపోయేది. ఎందుకు బుజ్జి డల్లుగున్నావన్నా, అసలు నీకెందుకే అని కసిరిచ్చేది. నేను చేసిన తప్పులే అయ్యి మా అమ్మ దగ్గర. ఆ దేవుడు కనిపించిందేమో, ఈమెకు అమ్మ అవసరం లేనట్టుంది, ఏది చెప్పుకోదని, అందుకే తీసుకెళ్ళిండు. కానీ నేను చెప్తా ఇప్పుడు, కానీ ఆమె వినదు. అమ్మ ఉన్నప్పుడే సరదాగా గడపండి. నా పని నాకుంది, నాకు తీరట్లేదు ఈ కాకుండా ఎవరైనా సరే అమ్మ పిలిస్తే వెంటనే వెళ్ళండి, టూ డేస్ ఉండి రండి, లేకపోతే మీరైనా పిలుచుకోండి. టైం లేదని ఇగ్నోర్ చేయకండి ఎవ్వరు. ఇక్కడైతే మురళి కొప్పేస్తున్నాం మేము. మేము దాదాపు సంవత్సరం అవుతుంది కోలాటం నేర్చుకొని. ఎప్పుడు ప్రాక్టీస్ కూడా చేయము. కానీ ఎక్కడ పోయినా తప్పులేం చేయకుండా అందరూ బాగా చేస్తారు. ఎందుకంటే అంత ఇష్టపడతారు కాబట్టి ఎవ్వరు ఏం మర్చిపోరు. నార్మల్గా వేరే అయితే అప్పుడెప్పుడో చేసినా ఇంకా గుర్తుంటాయా అని అంటారు. కానీ ఇదైతే ఎక్కడ ఎవరు తప్పులు పోకుండా మంచిగా ఆడుతున్నారు. అయితే ఇదంతా ఒకే టీం కాదు, మేము చాలా టీంలు నేర్చుకురు కదా. అందులో ఒక నలుగురు, అందులో ఒక నలుగురు అయ్యేసరికి ప్రాపర్ డ్రెస్ డ్రెస్ కోడ్ ఎవరికి లేదు. ఆరెంజ్ కలర్ అనుకున్నాం, కొంచెం మ్యాచ్ అయ్యేటట్టు వేసుకొచ్చుకున్నారు అందరు ఆరెంజ్ కలర్ డ్రెస్ కోడ్. అంద ఒకే టీం అయితే ప్రాపర్ డ్రెస్ కోడ్ ఉండేది. ఇప్పుడు ఇక్కడ డ్రెస్ కోడ్ లేకపోవడం వల్ల నార్మల్గా వేసినట్టే అనిపిస్తుంది. డ్రెస్ కోడ్తో వేస్తే మాత్రం ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఆరెంజ్ కలర్ అని పెట్టుకున్నాము, అందరికీ ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకోవాలని.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ మధ్యలో చెప్తుంటే నేనైతే మధ్యలో దూరేసా. ఎందుకంటే మమ్మీ కొంచెం ఎమోషనల్ అవుతుంది పండుగ సీజన్ వచ్చినప్పుడు. మమ్మీకి అయితే అమ్మమ్మ అయితే గుర్తొస్తుందని. మా అమ్మమ్మ ఉన్నప్పుడు చాలా సరదాగా గడిపేది. మా అమ్మమ్మ లేదు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదు ఊరికి. అమ్మమ్మ అమ్మమ్మ పండుగ వస్తే సెలవులు రాగానే ఆజల్బాయికి అయితే తీసుకెళ్ళేది. అమ్మమ్మ ఉన్నప్పుడు మంచిగా రోజు ఒకటి తెచ్చేది ఊరికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు అమ్మమ్మ లేదు కాబట్టి ఆజల్బాయికి ఒక్కొక్కసారి పండుగ వచ్చినప్పుడు ఒక్కసారి రెండుసార్లు. అమ్మమ్మ చనిపోయి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. టూ థౌజండ్ ట్వంటీ వన్లో చనిపోయింది. ఫోర్ ఇయర్స్ అవుతుంది అనమాట. రాంగ్ నేను చెప్పింది. ఇప్పుడు అమ్మమ్మ లేకుంటే మాకు అసలు ఏం బాగాలేదు. ఇలాంటి సిచ్యువేషన్ నాకే ఎందుకు వచ్చింది. అందరు అమ్మమ్మ ఇంటికి వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ అందరు చెప్తారు, మా అమ్మమ్మ ఇంటికి వచ్చింది మేము మంచిగా ఆడుకుంటామని అయితే అందరూ మా ఫ్రెండ్స్ అందరు చెప్తారు. అప్పుడు నాకు బాధ అనిపిస్తుంది.
ఏందమ్మా మీ సోది అనుకోకండి, ఎవరి బాధ వాళ్ళకి ఇంపార్టెంట్.
మాదైతే కోలాటం కంప్లీట్. ఈ వీడియోతోనైతే కంప్లీట్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్, కొంచెం సపోర్ట్ చేయండి మాకు. టార్గెట్ దగ్గరలో ఉన్నాం, మీ సపోర్ట్ ఉంటే ముందుకెళ్తాం. Please subscribe my.